రెండు వేల ఇరవై ఐదు మార్చిలో మధ్యప్రదేశ్ రాష్ట్రం గ్వాలియర్లో రెండోసారి నిర్వహించిన బ్లైండ్ ఫుట్బాల్ పోటీల్లో తిరుపతి జిల్లా వెంకటగిరి బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ సత్తా చాటింది. పద్నాలుగవ అంధుల జాతీయ జూడో ఛాంపియన్లో ఒక గోల్డ్, ఆరు సిల్వర్, ఆరు బ్రాంజ్ పతకాలను గెలుపొంది రాష్ట్ర ఖ్యాతిని జాతీయ స్థాయిలో నిలిపిన వెంకటగిరి నియోజకవర్గానికి చెందిన క్రీడాకారులను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వెంకటగిరి కలలకు నిలయమని, వెంకటగిరి నియోజకవర్గానికి చెందిన అంధ క్రీడాకారులు జాతీయ స్థాయిలో పేరు తీసుకురావడం ఎంతో గర్వకారణమన్నారు. క్రీడాకారులకు నా వంతుగా ఏ సహాయ సహకారాలు కావాలన్నా అందించడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు నరసయ్య, ఫౌండర్ శేషగిరి, టీడీపీ పట్టణ అధ్యక్షుడు Avvaru Satyanarayana, A M C chairman Punugoti Viswanatham, Venkatagiri C I A V Ramana తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ మన నర్సయ్య ఆధ్వర్యంలో వీళ్ళని రాజస్థాన్కి పంపించడం, రాజస్థాన్ వేదికగా శ్రీరంగానగర్లో జరిగిన పద్నాలుగవ జాతీయ ఆంధ్రుల మూడో ఛాంపియన్షిప్లో మరి blind store blind sports association Andhra Pradesh వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ పదకొండు మంది అందులో ఆ క్రీడల్లో పాల్గొని జాతీయ స్థాయి పోటీల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక గోల్డ్ మెడల్, ఆరు సిల్వర్ మెడలు, ఆరు కాంస్య మెడల్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జాతీయ స్థాయిలో గెలవడం చాలా ఆనందంగా ఉంది. అదేకాక మన వెంకటగిరి నియోజకవర్గ వారు రావడం ఇంకా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఈ వ్యవస్థాపకులు ముప్పాల శేషగిరి మరియు సంఘ అధ్యక్షులు పరుచూరి పెంచలయ్య, నరసయ్య వీళ్ళందరూ కూడా సహకారం తీసుకొని వీళ్ళు మనకి మన వెంకటగిరిలో మరి గెలవడం జరిగింది. ఇంకా కొంతమంది కూడా ప్రోత్సహించి ఈ క్రీడల్లో పాల్గొనే విధంగా వెంకటగిరి నియోజకవర్గానికి మంచి పేరు తెచ్చే విధంగా, అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా పాల్గొనాలని చెప్పనేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ నేను దీన్ని ఎందుకు ఎందుకు ఎంచుకున్నానంటే, ఆంధ్రులు ఎంతమంది క్రీడలు ఆడినా వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎవరు లేక నేను ఈ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ అనేది నేను రెండు వే రెండు వేల ఇరవై నాలుగు జూలై పదమూడున దీన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అనేక ఈవెంట్లు చేస్తూ సహాయ సహకారాలతో ఈ విధంగా జూడో కానీ, గోల్బాల్ కానీ, ఫుట్బాల్ కానీ అన్ని క్రీడల్ని ఆంధ్రప్రదేశ్ తరఫున జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్కు మంచి పేరు తీసుకురావాలని అప్పుడు నుంచి ఇప్పుడు దాకా ఈరోజు రాజస్థాన్లో జరిగిన మ్యాచ్లో తొమ్మిది మెడల్ రావడం జరిగింది. గారి సహకారంతో నేను తొందరలో లోకేష్ బాబును కలిసి ఈ బ్లైండ్స్కి మనం ఏం చేయాలా, వీళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలా అనే దాని మీద డిస్కషన్ చేసి తొందరలో అనంతపురంలో జరగబోయే గోల్ బాల్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ రాష్ట్రానికి మొత్తం ఒక అవకాశం కల్పించాము. ఆ రోజు అనేక జిల్లాల నుంచి అనంతపురం వచ్చి ఈ గోల్ బాల్లో పాల్గొంటారు. దాంట్లో పాల్గొన్న వాళ్ళని జాతీయ స్థాయికి తీసుకుపోయి వాళ్ళు ఇంటర్నేషనల్ ఆడిపించేదానికి ఈ బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ సహాయం చేస్తుందని అందరికీ మనవి చేస్తున్నాను.
నా పేరు శేషగిరి, నేను వెంకటగిరి నియోజకవర్గ వాసిని. నేను బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ యొక్క ఫౌండర్ని. మా అసోసియేషన్ అనేది రెండు వేల ఇరవై నాలుగు జూలై పదమూడవ తేదీ ఏర్పడడం జరిగింది. మా అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము అంధ క్రీడాకారుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రమోట్ చేయడం జరుగుతుంది. అలాగే అంతర్జాతీయ గోల్బాల్లో మన వెంకటగిరి నియోజకవర్గాన్ని అలాగే రాష్ట్ర స్థాయిని నిలబెట్టి అంతర్జాతీయ స్థాయిలో ఇండియన్ గోల్బాల్ మెన్స్ టీమ్కి వైస్ కెప్టెన్గా వ్యవహరించడం జరిగింది ఈజిప్ట్ దేశంలో గత సెప్టెంబర్ నెలలో. అందుకు గాను మాకు గౌరవనీయులు శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది మా అసోసియేషన్కి. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పదకొండు మంది జూడో క్రీడాకారులు బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున రిప్రజెంట్ చేయడం జరిగింది. అందులో మన రాష్ట్రానికి తొమ్మిది మెడల్స్, ఒక గోల్డ్, ఆరు సిల్వర్లు, రెండు బ్రాంజులు రావడం జరిగింది. ఇందుకు గాను మాకు సహకరించినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు, బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు పరుచూరి పెంచల పెంచల నరసయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ప్రెస్ మీడియా ప్రెస్ మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఈ బై బ్లైండ్ రాష్ట్ర స్థాయి బ్లైండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు నరసయ్య గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. మనకి పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు ఈ బ్లైండ్ అసోసియేషన్ తరఫున, ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ తరఫున అంధుల జూడో పోటీలు మనకి రాజస్థాన్లో జరిగినాయి. దీనికి గాను మన ఆంధ్రప్రదేశ్ నుంచి పదకొండు మందితోని ఒక జట్టు వెళ్ళటం జరిగింది. వారు అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరిచి తొమ్మిది మెడల్స్ సాధించడం అనేది గొప్ప విషయం. వారు మున్ముందు కూడా అంతర్జాతీయ స్థాయికి కూడా వెళ్ళి మంచి పతకాలు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.